ఫ్రెండ్స్, ఈ వీడియోలో india, చైనా, రష్యా ఈ మూడు దేశాల కూటమి వల్ల రాజకీయ ముఖ చిత్రం ఎలా మారబోతుందో. ఒకప్పుడు అమెరికా ఏకపక్ష ఆధిపత్యంలో ఈ ప్రపంచాన్నే నడిపింది. కానీ ఇప్పుడు అదే అమెరికా సిచ్యువేషన్ ఏంటి? india, చైనా, రష్యా ఈ మూడు దేశాల స్నేహం వెనుక ఉన్న అసలు కారణాలేమిటి? ఇదంతా చూస్తూ అమెరికా ఊరుకుంటుందా? ఇది అమెరికాకే కాకుండా యావత్ ప్రపంచానికి ఎలాంటి సవాల్ని విసరబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. Don't miss until the end. 1945లో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మొదలై సోవియట్ యూనియన్ పతనం తర్వాత ప్రపంచంలో ఒకే ఒక దేశం ప్రపంచ రాజకీయాలపై ఆధిపత్యం చెలాయించింది. అదే అమెరికా. తనతో పాటు ఈక్వల్గా ఎదగాలనుకున్న ఏ ఒక్క దేశాన్ని కూడా ఎదగకుండా చేయటం, ఎదురు తిరిగితే ఆ దేశంపై ఆంక్షలు విధించడం వంటి చాలానే చేస్తూ వచ్చింది. కానీ దేనికైనా ఒక టైం వస్తుంది. అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఇప్పుడు అనేక శక్తి కేంద్రాలు కలిగిన బహుళ ధృవ ప్రపంచంగా రూపాంతరం చెందుతుంది. ఈ మార్పుకు ఒక స్పష్టమైన ఉదాహరణే భారత్, చైనా, రష్యా RIC అని పిలుచుకునే ఈ కూటమి చరిత్రని తిరగరాయబోతుంది. ఈ మూడు దేశాల మధ్య పెరుగుతున్న రాజకీయ, ఆర్థిక సహకారం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ కూటమి గురించి మాట్లాడుకునే ముందు చిన్న ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళొద్దాం. 1990లలో అప్పటి రష్యా ప్రధాని ఈ మూడు దేశాలతో ఒక కూటమి ఏర్పాటు చేయాలని అప్పట్లోనే ప్రతిపాదించారు. దీనికి ఉన్న ఏకైక ఉద్దేశం కూడా అమెరికా ఏకపక్ష ఆధిపత్యాన్ని అడ్డుకోవడమే. కానీ ఆ సమయంలో ఈ మూడు దేశాల మధ్య ఉన్న గొడవలు, ల్యాండ్ ఇష్యూస్, ఒక దేశంపై ఇంకో దేశానికి నమ్మకం లేకపోవడం వల్ల ఈ ఆలోచన కార్యరూపం దాల్చలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రపంచంలో చోటు చేసుకుంటున్న కొన్ని ముఖ్యమైన ఘటనలు ఈ మూడు దేశాలను ఒక కూటమిగా ముందుకు వచ్చేలా చేశాయి. అటువంటి సిచ్యువేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కొంచెం కేర్ఫుల్గా వినటానికి ప్రయత్నం చేయండి. ఈ కూటమి 2025లో మళ్లీ తెరపైకి రావడానికి అత్యంత ప్రధాన కారణం ఎక్స్టర్నల్ ప్రెజర్స్. ఈ ఒత్తిళ్లు ప్రత్యేకంగా అమెరికా నుండి వచ్చాయి. మొదటగా రష్యా గురించి తీసుకుంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం వెస్టర్న్ కంట్రీస్ రష్యన్పై కఠినమైన ఆంక్షలు విధించాయి. మాస్కోను ఎకనామికల్గా ఒంటరి చేయడమే దీని లక్ష్యం. దీంతో రష్యాకు కొత్త మిత్రులు, ముఖ్యంగా పెద్ద ఆర్థిక వ్యవస్థలు అవసరమయ్యాయి. ఆ సందర్భంలో రష్యా RIC కూటమిని తిరిగి పునరుద్ధరించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. రెండవది అమెరికా ఫారెన్ పాలసీ. ఇప్పటి అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ trump అనుసరించిన విధానం భారత్ను ఒక కఠినమైన నిర్ణయం తీసుకునేలా చేసింది. రష్యా నుంచి india చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో అమెరికా భారత ఎగుమతులపై 50% అదనపు సుంకాలు విధించింది. మొదట్లో 25% వేసింది. భారత్ అప్పటికి ఒక మాట కూడా అడగలేదు.
కానీ కొన్ని నెలలు కూడా కాదు, కొన్ని రోజులు గడవకుండానే ఈ 25%ని 50%కి పెంచేసింది. ఈ ఆర్థిక ఆంక్షలు భారత్కు ఒక పెద్ద డిప్లొమాటిక్ షాక్ను ఇచ్చాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రష్యా నుండి చమురు కొనుగోలులో చైనా భారత్ కంటే ఎక్కువ కొనుగోలు చేస్తుంది. కానీ trump పరిపాలన ఆంక్షల విషయంలో చైనాకు మినహాయింపు ఇచ్చింది. ఈ విషయమే భారత్ను తీవ్రంగా కలవరపెట్టింది. అమెరికా ప్లాన్లో భాగంగా భారత్ను ఒక భాగస్వామిగా చూస్తూనే ఆర్థికంగా మాత్రం ఒత్తిడి చేయడం భారత్కు ఆందోళన కలిగించింది. ఈ పరిస్థితి భారత్ను ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక ఆప్షన్ లేవు కాబట్టి చైనా మరియు రష్యాలతో సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ప్రేరణ కలిగించింది. యాక్చువల్లీ 2020లో గాల్వాన్ లోయలో జరిగిన ఘర్షణల తర్వాత భారత్ చైనా సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఇక్కడ కూడా ఆప్షన్స్ లేవు కాబట్టి బిజినెస్ వైజ్గా సంబంధాలు ఉన్నాయే కానీ ఒక దేశానికి ఇంకొక దేశం మిత్ర దేశంగా మాత్రం లేవు. కానీ కేవలం 7 ఏళ్ల తర్వాత భారత ప్రధాని నరేంద్ర modi షాంఘై సహకార సంస్థ SCO సదస్సు కోసం చైనాకు వెళ్లడం ఈ మార్పుకు ఒక స్పష్టమైన సంకేతం. ఇద్దరు నాయకులు ఒకే వేదికపై కలుసుకున్న దృశ్యాలు ప్రపంచ భౌగోళిక రాజకీయాలలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికాయి. అయితే ఈ మూడు దేశాలు కూటమిగా ఏర్పడితే వారి శక్తి ఎంత ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ విషయాలు మిమ్మల్ని మైండ్ బ్లాక్ అయ్యేలా చేస్తాయి. నెంబర్ 1, ఆర్థిక బలం. ఈ మూడు దేశాల ఉమ్మడి GDP 53.9 trillion డాలర్లు. ఇది ప్రపంచ మొత్తం ఉత్పత్తిలో దాదాపు మూడో వంతు. ఈ బలం ఎంత పెద్దదంటే అమెరికా, యూరోపియన్ యూనియన్ మరియు జపాన్ దేశాల ఉమ్మడి ఆర్థిక వ్యవస్థకు దాదాపు సమానం, లేదా అమెరికా లాంటి రెండు దేశాలతో సమానం. నెంబర్ 2, జనాభా. ఈ మూడు దేశాల మొత్తం జనాభా 3.1 బిలియన్లు, అంటే ప్రపంచ జనాభాలో దాదాపు 38%. ఈ మూడు దేశాల మొత్తం సైనికులకు చేసే ఖర్చు 549 బిలియన్ల డాలర్లు. ఇది ప్రపంచ రక్షణ బడ్జెట్లో ఐదో వంతు. రష్యా మరియు చైనా అగ్రశ్రేణి సైనిక టెక్నాలజీని కలిగి ఉన్నాయి. భారత్ ప్రపంచంలోనే అత్యధిక సైనిక దిగుమతులు చేసుకునే దేశాల్లో ఒకటి. ఈ కలయిక కేవలం సంఖ్యల పరంగానే కాకుండా ప్రపంచ భద్రత మరియు ఆర్థిక వ్యవస్థలను ప్రభావితం చేయగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉన్నాయి. అయితే ఈ కూటమి కూడా అంత బలమైనది కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే భారత్ చైనా దేశాల మధ్య ఉన్న స్నేహం పూర్తిగా నమ్మదగ్గేది కాదు. హిమాలయ పర్వతాల వెంబడి ఉన్న 3488 కిలోమీటర్ల సరిహద్దు వివాదం ఈ రెండు దేశాల మధ్య ఒక తీవ్రమైన సమస్యగా ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే 1962లో జరిగిన యుద్ధం గాయాలను మర్చిపోవచ్చు, కానీ 2020లో గాల్వాన్ లోయలో జరిగిన ప్రాణాంతక ఘర్షణ డిప్లొమాటిక్ సంబంధాలను పూర్తిగా స్తంభింపజేసింది. మరియు పాకిస్తాన్తో చైనాకున్న బలమైన రక్షణ భాగస్వామ్యం కూడా భారత్లో భద్రతా ఆందోళనలు పెంచుతుంది. ఇలాంటి కారణాల వల్ల భారత్ చైనా ఉద్దేశాలను పూర్తిగా నమ్మడం కష్టమని చెప్పుకోవచ్చు. ఇటీవల కొంత డిప్లొమాటిక్ మార్పులు కనిపించినప్పటికీ అది కేవలం ఎక్స్టర్నల్ ప్రెషర్ కారణంగా ఏర్పడిన తాత్కాలిక అవసరం మాత్రమే. భారత్ ఎప్పుడూ తన ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీని అనుసరిస్తుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థతో భారత్కు ఉన్న లోతైన సంబంధం ముఖ్యంగా టెక్నాలజీ మరియు మూలధనం. ప్రపంచం సరఫరా చైన్ సిస్టంపై ఆధారపడటం కారణంగా ఈ సంబంధాలను చైనా లేదా రష్యా భర్తీ చేయలేవు.
ఇప్పటికీ భారత్ అమెరికాకు అతిపెద్ద ఎగుమతుల మార్కెట్గా ఉంది. ఈ పరిస్థితులు భారత్ను ఒక బలమైన కూటమిలో పూర్తి స్థాయిగా చేరకుండా నిరోధించొచ్చు. మరోవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం రష్యాను చైనాకు ఒక బలహీనమైన భాగస్వామిగా మార్చింది. ఆంక్షల వల్ల రష్యా ఆర్థికంగా దెబ్బతిని చైనాపై ఆధారపడక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇది రష్యాను ఒక జూనియర్ పార్ట్నర్గా మార్చింది. ఈ పరిణామం రష్యా యొక్క డిప్లొమాటిక్ నమ్మకాన్ని కూడా తగ్గించింది. అంతేకాకుండా ఈ మూడు దేశాలకు వేర్వేరు జాతీయ ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకు BRI Belt and Road Initiative పై భారత్కు ఉన్న సార్వభౌమాధికార సమస్యల కారణంగా ఇది చైనా రష్యా ప్రాజెక్టులకు దూరంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ కూటమి స్థిరత్వానికి సవాలుగా నిలుస్తాయి. ఇదంతా బానే ఉంది. ఇన్ కేస్ ఈ మూడు దేశాలు కలిసిపోతే ఈ పరిణామాలు అమెరికాకు ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయి? భారత్, చైనా, రష్యా దేశాల మధ్య పెరుగుతున్న సన్నిహిత్యం అమెరికాకు అనేక విధాలుగా నష్టం కలిగిస్తుంది. ఒక దశాబ్దం పాటు అమెరికా అనుసరించిన ఇండో పసిఫిక్ వ్యూహం భారత్ను చైనాకు వ్యతిరేకంగా ఒక కీలక భాగస్వామిగా చూసింది. కానీ trump పరిపాలనలో విధించిన టారిఫ్స్ ఈ వ్యూహాన్ని పూర్తిగా దెబ్బతీశాయి. ఈ పరిస్థితి అమెరికా యొక్క క్వాడ్ కూటమిని కూడా ఒత్తిడిలోకి నెట్టింది. అమెరికాకు తన దీర్ఘకాల మిత్రదేశమైనటువంటి india ని దూరం చేసుకొని చైనాకు అనుకూలమైన విధానాలను అనుసరించడం వ్యూహాత్మకంగా అసంబద్ధమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కూటమి ఒక పటిష్టమైన సైనిక కూటమి కాకపోయినప్పటికీ అది ప్రపంచాన్ని రెండు ప్రధాన శిబిరాలుగా విభజించగలదు. ఒకవైపు అమెరికా నేతృత్వంలోని పశ్చిమ దేశాలు, మరోవైపు భారత్, చైనా, రష్యాల కూటమి. ఇది కొత్త భౌగోళిక రాజకీయ పోటీకి దారితీస్తుంది. మొత్తం మీద భారత్, చైనా, రష్యా మధ్య ప్రస్తుత సహకారం ఒక పూర్తి స్థాయి సైనిక కూటమిగా మారడం దాదాపు అసంభవం. ఇది కేవలం అవసరం ఆధారంగా ఏర్పడిన ఒక సౌలభ్యం కోసం కుదిరిన సంబంధం మాత్రమే. ఈ కూటమి యొక్క నిజమైన శక్తి దాని ఆప్టిక్స్లో ఉంది. ఈ మూడు దేశాల నాయకులు ఒకే వేదికపై చేతులు కలపడం అనేది ప్రపంచానికి ఒక స్పష్టమైన సంకేతాన్ని పంపుతుంది. అదేమిటంటే అమెరికా నాయకత్వంలోని ప్రపంచ వ్యవస్థకు ఒక శక్తివంతమైన ప్రత్యామ్నాయం ఉంది అని. ఈ పరిస్థితులు ఏకధ్రువ ప్రపంచ ముగింపుకు, అంటే ప్రపంచాన్ని శాసించే అమెరికాకు రోజులు దగ్గర పడ్డాయని సూచిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచంలో బహుళ ధ్రువ వ్యవస్థ అనివార్యమని స్పష్టమవుతుంది. ఇది సుస్థిరమైన ప్రపంచ భద్రతకు దోహదం చేయగలదా లేదా కొత్త ఉద్రిక్తతలకు దారితీయగలదా అన్నది భవిష్యత్తులో ఈ దేశాలు తమ భిన్నత్వాలను ఎలా నిర్వహిస్తాయన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ అంశంపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.